హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ GNV Jewellers నుంచి మాట్లాడుతున్నాను. జిఎన్వి అంటే బంగారంతో అనుబంధం. ఎంతో ఆకర్షణీయమైన హారం అండ్ నెక్లెస్ సెట్ ను మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇందులో స్పెషల్ ఎలిగెంట్ డిజైన్ మరియు కంప్లీట్ డీటెయిలింగ్ వర్క్ తో ఫ్లవర్ అండ్ లక్ష్మీదేవి హంసలతో పాటు ఇరువైపులా వృషభాలతో యాంటిక్ వర్క్ వచ్చి, కెంపు పచ్చ సీజెడ్ తో లీఫ్ డిజైన్ వచ్చి, ఇరువైపులా 3D వృషభాలతో పాటు రాధాగోవు పెండెంట్ ఎంతో అందంగా కనిపించిన కలెక్షన్. దిగువన రాధాకృష్ణ గోపురంతో తయారు చేయబడిన అద్భుతమైన సాంప్రదాయ ఆభరణం. మీ మనసుకు నచ్చే అతి తక్కువ తరుగు ఛార్జీలు మా GNV Jewellers ప్రత్యేకత.
ఇలాంటి మరెన్నో డిజైన్స్ కోసం మన GNV Jewellers 1967 Instagram page ని ఫాలో చేయండి.
అలానే visit our store Srikakulam and Palasa.